2026లో చాలా ఉద్యోగాలు పోబోతున్నాయి. ఈ మాట చెబుతుంది ఎవరో కాదు, సాక్షాత్తు ఏఐని కనిపెట్టిన శాస్త్రవేత్తల్లో ఒకరైన గాడ్ ఫాదర్ ఆఫ్ ఏఐ అని పిలువబడే జెఫ్రీ హింటన్. ఏఐ అనేది థానోస్ లాగా ఒక చిటిక వేస్తే సగం ఉద్యోగాలు మాయమవుతాయని మనం సరదాగా అనుకునే వాళ్ళం. కానీ ఆయన ఇస్తున్న హెచ్చరిక వింటే ఇది సరదా విషయం కాదనిపిస్తుంది. ఏఐని సృష్టించిన వ్యక్తే ఇప్పుడు దాని గురించి మనల్ని హెచ్చరిస్తున్నారు. ఆయన ఏమంటున్నారంటే, ఏఐ ఇప్పటికే చాలా శక్తివంతంగా ఉంది, రాబోయే రోజుల్లో అది మరింత మెరుగవుతుంది. 2026 ముగిసే నాటికి అది ఎన్నో ఉద్యోగాలను భర్తీ చేస్తుంది. ఇప్పటికే కాల్ సెంటర్లో ఉద్యోగాలు పోవడం మొదలైంది, కానీ అది ఆరంభం మాత్రమేనని ఆయన అంటున్నారు. 2025లో అమెజాన్, మైక్రోసాఫ్ట్, ఐబిఎం వంటి పెద్ద కంపెనీలు ఏఐని కారణంగా చూపుతూ వేల మందిని ఉద్యోగాల నుంచి తీసేశాయి. అమెరికాలో దాదాపు 19 లక్షలు, చైనాలో 12 లక్షలు, మన భారతదేశంలో కూడా 6.5 లక్షల ఉద్యోగాలు ఏఐ వల్ల ప్రభావితమయ్యాయని అంచనా. ఇప్పటి వరకు IT, IT enabled సర్వీసెస్కే పరిమితమైన ఏఐ ప్రభావం ఇప్పుడు స్క్రిప్ట్ రైటింగ్, ఎడిటింగ్, విఎఫ్ఎక్స్ లాంటి క్రియేటివ్ ఫీల్డ్స్ ని కూడా దెబ్బతీసే అవకాశం ఉందంట. సింపుల్ గా చెప్పాలంటే మీరు ఇప్పుడు మీ కంప్యూటర్స్, ల్యాప్టాప్స్ మీద చేసే ఏ పనైనా సరే అది ఏఐ చేసేస్తుంది. కానీ కథలో ఇక్కడే ఒక చిన్న ట్విస్ట్ ఉంది. ఏఐ అంత శక్తివంతమైనదా? నిజంగా అన్ని ఉద్యోగాలను తీసేస్తుందా? ప్రముఖ ఎంఐటి సంస్థ చేసిన ఒక అధ్యయనంలో షాకింగ్ నిజం బయటపడింది. కంపెనీలు వాడుతున్న 95% ఏఐ ప్రాజెక్టులు విఫలమవుతున్నాయంట. అంటే 100లో 95 ప్రయోగాలు సరిగ్గా పనిచేయట్లేదు. దీనికి ఒక మంచి ఉదాహరణ స్వీడాన్కి చెందిన క్లార్నా అనే కంపెనీ. వాళ్ళు 700 మంది ఉద్యోగులను తీసేసి ఆ స్థానంలో ఏఐని పెట్టారు. కానీ ఏఐ సరిగ్గా పనిచేయక కస్టమర్ సేవా నాణ్యత దెబ్బతినడంతో తమ తప్పు తెలుసుకొని మళ్లీ మనుషులను ఉద్యోగంలోకి తీసుకుంటున్నారు. దీన్ని బట్టి మనకు ఏమర్థమవుతుంది? హ్యూమన్స్ ని రీప్లేస్ చేయడానికి ఏఐకి ఇంకొంచెం టైం పడుతుంది. ప్రస్తుతానికి మనల్ని పూర్తిగా భర్తీ చేయలేదు, కానీ తొందరలోనే దాని ప్రభావం ఖచ్చితంగా మనపై ఉంటుంది. భవిష్యత్తు అనేది ఏఐకి వ్యతిరేకంగా పోరాడటం కాదు, ఏఐతో కలిసి ప్రయాణించడమే. అందుకే ఆ గాడ్ ఫాదర్ ఆఫ్ ఏఐ చెప్పిన మాటలు గుర్తుపెట్టుకోండి. రాబోయే కాలంలో మనల్ని మనం కాపాడుకోవడానికి మూడు పనులు చేయాలి. ఒకటి, అప్ స్కిల్స్. మీ ఉద్యోగానికి సంబంధించిన కొత్త నైపుణ్యాలను నేర్చుకోండి. రెండు, మోర్ స్కిల్స్. ఒకదానిపైనే ఆధారపడకుండా మీకు మీరు మరిన్ని నైపుణ్యాలను జోడించుకోండి. మూడు, వర్క్ విత్ ఏఐ. ఏఐని శత్రువులా చూడకుండా దాంతో కలిసి ఎలా పనిచేయాలో నేర్చుకోండి. ఈ మార్పును ఎదుర్కోవడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? ఏఐ వల్ల మీ ఉద్యోగానికి ప్రమాదం ఉందని మీరు భావిస్తున్నారా? మీ అభిప్రాయాన్ని కింద కమెంట్స్ లో చెప్పండి. ఈ ముఖ్యమైన సమాచారాన్ని మీ స్నేహితులకు కూడా షేర్ చేయండి. జై హింద్.